హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర 39వ రోజండి. నిన్నటి రోజుని కొంతమంది భిక్షులు ఆనందుడి దగ్గరకు వచ్చి బుద్ధుడితోటి ధర్మచర్చ చేయమని చెప్పి ఆయన అడగటం, అందుకు సరేనని చెప్పని ఆనందుడు బుద్ధుడి దగ్గరికి వెళ్ళి లోకం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి అని చెప్పి ఆ ధర్మ సందేహాలకి సమాధానం చెప్పమన్నప్పుడు మరి దానికి ఎంతో విపులంగా అర్థవంతంగా అందరికీ అర్థమయ్యే రీతిలో ఆ ధర్మ సందేహాలకి సమాధానం చెప్పటం. అలాగే మౌద్గల్యన తన తల్లి గురించి మృత్యుముఖంలో ఉన్నటువంటి సంగతి తెలుసుకొని ఎంతో బాధపడుతున్న సమయంలో బుద్ధుడు తల్లిదండ్రుల రుణం తీర్చుకోవటానికి ఒక చక్కని మార్గం ఉంది. నీవు సత్యవ్రతుడివి, ధర్మబద్ధంగా జీవించావు గనుక ఆ తల్లి రుణాన్ని కూడా తీర్చుకోమని చెప్పి చెప్పటం. అలాగే ప్రసేనజిత్తు కూడా ఒకరోజు బుద్ధుడి దగ్గరకు వచ్చి తనకున్న కొన్నిటి సందేహాలని అడిగి నివృత్తి చేసుకోవటం, ఈ విషయాలను చెప్పుకున్నాం కదా. మరి ఈరోజు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. శ్రావస్తిలో మత మహాసభలు జరుగుతున్నాయి. చర్చలు, ప్రసంగాలు, ఆ పైన వాదోపవాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. కొందరు బౌద్ధ భిక్షులు వెళ్ళి ప్రసంగాలు వింటున్నారు. వారు బుద్ధుడితో ఇలా చెప్పారు: అక్కడ ప్రసంగించిన ప్రతి వ్యక్తి తన సిద్ధాంతమే ఉత్తమని నిరూపించడానికి నానా అవస్థలు పడుతున్నారు. చివరకు తిట్టుకొని కొట్టుకోవటం కూడా జరుగుతుంది. అంతా నానా రసాభాస అవుతుంది అని చెప్పి చెప్పారు. అందుకు బుద్ధుడు, ఆరుగురు అంధులు ఏనుగుని వర్ణించిన కథ తెలుసు కదా మీకు, ఇది అంతే. ఎవరికి ఎంత మేరకు తెలిస్తే అంతవరకే సత్యం అంటారు. సత్యం యొక్క సమగ్ర స్వరూపం, స్వభావం ఎవరికీ తెలియదు. ఎవరికి ఎన్నటికీ అంతుపట్టదు కూడా. ఎంత తెలిసినా అది అసంపూర్ణమే. సంపూర్ణ సత్యం అవగాహనకు అందదు. అంచేత ఎవరి జ్ఞానము సంపూర్ణం కాదు, సమగ్రం కూడా కాదు. ముందుకు నడవటం చాలా ముఖ్యం. ఎంత జ్ఞానం ఆర్జించామన్నది ముఖ్యం కాదు. జ్ఞానాన్ని అంచనా వేయకూడదు. ప్రతి చిన్న విషయాన్ని అవగాహన చేసుకుంటూ ముందుకు సాగాలి. జ్ఞానయాత్ర అనంతయాత్ర. పరిమితి విధించుకుంటే సత్యదర్శనం అసాధ్యం అవుతుంది. వినయం, నిష్కళంకమైన మనస్సు, విశాల హృదయం అభివృద్ధికి సోపానాలు లాంటి అని చెప్పి బుద్ధుడు హితబోధ చేయటం జరిగింది.
బుద్ధుడి శిష్యవర్గంలో అతి ముఖ్యుల్లో పూర్ణ మైత్రేయ అని పుత్ర అని ఒకరు. అందరూ కూడా అతన్ని పూర్ణ అని పిలుస్తారు. మంచి యోగ్యుడు, మితభాషి, ప్రతిభావంతుడు కూడా. అతను సానపరంత ద్వీపం నుండి వచ్చాడు. తన దేశం తిరిగి వెళ్ళి అక్కడ బౌద్ధ ధర్మం ప్రచారం చేయటానికి అనుమతి అర్థించడానికి వచ్చాడు. మీ దేశం చాలా అనాగరికం అని విన్నాను. మనుషులు క్రూరంగా ప్రవర్తిస్తారట. మరి నీ బోధలు ఎవరు వింటారు పూర్ణ? మంచి మాటలు వినటానికైనా సంస్కారం ఉండాలి కదా అని బుద్ధుడు ప్రశ్నించాడు. పర్వాలేదు భగవాన్, రాళ్ళు రువి చంపరు కదా. ఒకవేళ రాళ్లతో కొట్టి చంపితే ఏం చేయగలవు? ధర్మ ప్రచారంలో చనిపోయినా మంచిదే. ఎప్పటికైనా చనిపోక తప్పదు కదా. ఒక మంచి పనికై ప్రాణార్చన చేసిన వాడినవుతాను. గౌతమ బుద్ధుడు పూర్ణను పరిపూర్ణంగా ఆశీర్వదించి పంపాడు. పూర్ణ భిక్షు గొప్ప వక్త కూడా. తన బావమరితో కలిసి సానాద్వీపం నుండి పడవలలో వస్తు సామగ్రి తెచ్చి శ్రావస్తి నగరంలో అమ్ముతుండేవాడు. ఒకనాడు అతను వీధిలో వెడుతున్న భిక్షును చూసి ముచ్చటపడి వారి వెంట జేతవనానికి వెళ్ళాడు. అక్కడ బుద్ధుని ప్రసంగం విన్నాడు. వెంటనే తన వ్యాపారం బావమరిదికి అప్పగించి దీక్ష తీసుకున్నాడు. బుద్ధుని అభిమానం సంపాదించి మగధ, కోసల దేశాల్లో ధర్మ ప్రచారం చేస్తున్నాడు. అతను స్వదేశంలో ధర్మ ప్రచారం చేయగలడని అందరికీ ఎంతో నమ్మకం. ఒకనాడు ఆనందునితో కలిసి సముద్ర తీరానికి వెళ్ళాడు. అక్కడ సముద్ర తరంగాలు బుద్ధుణ్ణి బాగా ఆకర్షించాయి, ఆలోచింపజేశాయి. బుద్ధుడు సముద్రం చూడటం అదే ప్రథమం. ఒక జాలరి కనిపిస్తే ఆనందుడు అతన్ని ఆపి సముద్రం గురించి నీకేం తెలుసు అని ప్రశ్నించాడు. అయ్యా, సముద్రం నాకు ప్రాణంతో సమానం. అలా నీళ్ళలోకి జారిపోయే ఇసుక తీరం ఎంతో ఇష్టం. ఆ ఇసుకపై పడవను సముద్రంలోకి తీసుకుపోవటం మరీ ఇష్టం. సముద్రం ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. సముద్రం తనలో ఏ ఒక్క శవాన్ని కూడా ఉంచుకోదు, ఏ ఒక్క శరీరాన్ని తన లోపల ఉంచుకోదు, ఒడ్డుకు త్రోసేస్తుంది. గంగా, యమున, అసిరావతి వంటి పెద్ద నదుల్ని తనలో లీనం చేసుకుంటుంది. అయినా సముద్రం మట్టం పెరగదు. సముద్రం గర్వపడదు కూడా. రాత్రింబవళ్ళు నదులు వచ్చి సముద్రంలో కలుస్తూనే ఉంటాయి. అయినా సముద్రం నీరు ఉప్పగానే ఉంటుంది. సముద్ర గర్భంలో విలువైన రత్నాలు, మాణిక్యాలు ఉంటాయి. వేల కొలది జలచరాలు సముద్రంలో జీవిస్తుంటాయి. అందుకే సముద్రం అంటే నాకెంతో ఇష్టం.
జాలరి వివరణకు ఆనందు ఆశ్చర్యపడి బుద్ధునితో ఇలా అన్నాడు, భగవాన్, ఈ జాలరి కవిత్వం కూడా చెప్తున్నాడు కదా, విన్నారా? అవును ఆనంద్, విన్నాను. అతను సముద్ర గుణాలు 8 చెప్పాడు. నేను సాధకుని అవసరాలు 8 చెబుతా, ఒకసారి విను సావధానంగా. 1, తీరంలోని పడవల్ని సులభంగా నీళ్ళలోకి లాగుతారు, కానీ మనం కష్టపడి పైకి రావాలి. సుఖాల్లో నుంచి కష్టాల్లోకి పయనిస్తాం. అవాస్తవం నుండి వాస్తవంలోకి మన ప్రస్థానం. ధమ్మ అన్ని వర్గాల వారిని, అన్ని వర్ణాల వారిని ఆమోదిస్తుంది. యువకులు, పురుషులు, స్త్రీలు అందరూ కూడా ధర్మదీక్షకు అర్హులే. ధర్మ వారి వారి ప్రవృత్తిని బట్టి ఉంటుంది. ఇక రెండవది, సముద్రం ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. అలాగే ధర్మానికి క్షీణత అనేది ఉండదు, స్థాన చలనం కూడా ఉండదు. ధర్మసూత్రాలు ఎప్పటికీ మారవు. బోధన సులభం. ధర్మాన్ని అనుష్ఠించి ఆచరించే వారి వల్ల ధర్మం రక్షించబడుతుంది. ఎవరు ధర్మాన్ని రక్షిస్తే వారిని ధర్మం కాపాడుతుంది. ధర్మం నష్టపోదు, నశించదు కూడా. ఇక 3, సముద్రం శవాల్ని తనలో ఉంచుకోదన్నాడు కదా, ఒడ్డుకు విసిరేస్తుంది. అలాగే ధర్మం పామరుల్ని, అజ్ఞానుల్ని, అధర్మం చేసేవారిని సహించదు, భరించదు కూడా. సరిగ్గా సాధన చేయని వారికి సంఘంలో స్థానం లేదు. ఇక 4, సముద్రం నదుల్ని తనలో కలుపుకుంటుంది అన్నాడు. అలాగే ధర్మం అన్ని వర్గాల వారిని, వర్ణాల వారిని ఆమోదిస్తుంది. తర్వాత ఎవరికీ కులం మిగలదు కూడా. 5, సముద్ర మట్టం పెరగదు. అలాగే ధర్మం విలువ తరగదు, పెరగదు కూడా. ఎందరు వచ్చినా చేరినా ధర్మం ధర్మంగానే ఉంటుంది. ఇక ఆరోది, సముద్ర జలాలు ఎప్పుడూ ఉప్పుగా ఉంటాయన్నాడు. అలాగే ఎందరు కలుషితం చేసినా ధర్మం రుచి విలువ కూడా మారదు. 7, సముద్ర గర్భంలో దాగిన రత్నరాశుల వలె ధర్మాచరణలో అనేక సంపదలు కూడా ఉన్నాయి. ఎనిమిదవది, సముద్రంలో జలచరాల వలె ధర్మం నీడన అందరూ బ్రతకవచ్చు. ఇందులో బోధిసత్వులు ఉంటారు, నిరక్షరాస్యులు కూడా ఉంటారు. సముద్రం లాంటిదే జ్ఞానసాగరం. ఇలా ఆ జాలరి చెప్పిన మాటలకి చక్కటి ఉపమానాలతోటి జ్ఞానాన్ని కూడా అందించాడు.
పాటలీపుత్ర వైశాలి పర్యటన ముగించుకొని బుద్ధుడు కపిలవస్తుకు బయలుదేరాడు. శ్యామ గ్రామం చేరేసరికి నిగ్రంథ మఠాధిపతి జ్ఞాతిపుత్ర మరణించిన వార్త తెలిసింది. అతని శిష్యులు రెండు వర్గాలుగా చీలి దెబ్బలాడుకుంటున్నారని విన్నాడు. ఆ విషయాలు సారిపుత్ర శిష్యుడు కుంద ఆనందుడికి చెప్పగా ఆనందుడు బుద్ధుని చెవిని వేశాడు. ఆనందికి అక్కడ విషయాలు తెలుసు. తను కొంతకాలం పావాలా ఉన్నాడు. ఆ విషయం చెప్పి ఆనంద్ అన్నాడు, భగవాన్, మన సంఘంలో అలాంటి కలతలు కల్లోలాలు రాకూడదని ఆశిస్తున్నా. నీకు అలాంటి అనుమానం ఎందుకు వచ్చింది ఆనంద్? అలాంటివి ఏమైనా ఉన్నాయా? భగవాన్, మీ సమక్షంలో ఎవరు బయటపడి సాహసించరు, కానీ మీ అనంతరం తలెత్తవని చెప్పలేము కదా. విచారించక ఆనంద్, నా బోధనల విషయంలో ఎవరూ వ్యతిరేకించలేరు. పోతే సాధన విషయంలో, సంస్థల నిర్వహణ విషయంలో, విహారాలలో పెత్తన విషయంలో చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చినా అవే సర్దుకుంటాయి. పెద్దగా మనం పట్టించుకోని అవసరం లేదు. బుద్ధుడు ఎంత ధైర్యం చెప్పినా ఆనందుని మనసులో అనుమానం పెనుభూతంలా పెరుగుతూనే ఉంది. ఆ మధ్య వైశాలి నగరంలో సునక్రథ వ్యక్తిగత కారణాల వల్ల సంఘం విడిచిపెట్టి వెళ్ళాడు. అతనికి ఏదో అసంతృప్తి. ఇతర చోట్ల వేదికలెక్కి బుద్ధుణ్ణి దూషిస్తున్నాడని కూడా వింటున్నాడు. గౌతమ బుద్ధుడు అందరిలాంటి వాడేనని, ఆయనలో విజ్ఞానం అంటూ ఏమీ లేదని, కాషాయ బట్టలే ఆయన జ్ఞానమని విమర్శిస్తున్నాడని తెలిసి ఎంతగానో కృంగిపోయాడు. బుద్ధుని బోధనల వలన సమాజానికి ఒరిగేది ఏమీ లేదని కూడా విమర్శిస్తున్నాడట. సారిపుత్రకు ఆ విషయాలు తెలుసు, కానీ నోరు విప్పడు. రాజగృహంలో కొంత అశాంతి వాతావరణం ఏర్పడినట్లు కూడా వినికిడి. కొందరు భిక్షులు దేవదత్త ఆధ్వర్యంలో పోటీ సంఘం స్థాపిస్తున్నారట. యోగ్యులైన వారు కూడా దేవదత్త వైపు మొగ్గు చూపుతున్నారు. నిజానికి బుద్ధుని శిష్యవర్గంలో దేవదత్త వరిష్ఠుడు, సమర్థుడు కూడా. సారిపుత్ర సైతం దేవదత్త ప్రతిభా పాటవాలకు ఆశ్చర్యపోతాడు. ఈ మధ్యకాలంలో ఏ కారణం వలనో దేవదత్తలో చాలా మార్పు వచ్చింది. అసూయ కూడా పెరిగింది. ఎవరు ఈ విషయాలు బుద్ధుడికి చెప్పరు. ఎప్పుడో సమయం సందర్భం చూసి తనే చెప్పాలనుకున్నాడు ఆనందుడు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరికొన్ని విశేషాలతో కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.